June
యువతలో నైపుణ్యాల అభివృద్ధి కొరకు ప్రత్యేక శిక్షణలు బాపట్లలో నిరంతరం కొనసాగాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లో ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ జిల్లా స్థాయి కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం మేరకు నాణ్యత ప్రాణాలతో శిక్షలు నిర్వహించాలని ప్రమాణాలతో శిక్షణలు నిర్వహించాలని చెప్పారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా జిల్లాలో నిరంతరం ఏడు వందల ఇరవై మందికి శిక్షణలు ఇవ్వాలన్నారు. డిఆర్ డిఆర్డిఏ అనుబంధంగా సీ-డాప్ శిక్షణలు యువతకు ఇచ్చేలా ప్రణాళికలు రూపొందించుకోవాలని అన్నారు. సంకల్ప బడ్జెట్ను ప్రణాళికలతో వినియోగించి పక్కాగా శిక్షణలు నిర్వహించాలని, తద్వారా యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ కార్యక్రమాన్ని కూడా సమర్థంగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా ఉపాధి కల్పన అధికారి రాజారావు, డిఆర్డీఏ పీడీ లవన్న, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి మాధవి తదితరులు పాల్గొన్నారు.
ట్వంటీ ఫైవ్ ఫైనాన్షియల్ ఇయర్లో కొంత వర్క్ జరిగింది సార్, అందుకని పెట్టాల్సి వచ్చింది. అది
ఇక్కడ
sentence sentence
Saint Anne's College of Engineering.
ఎక్కడ ఉంది?
ఉంది, అందువల్ల ఇది మెన్షన్ చేశాను సార్.
వీటిలో రిపోర్ట్స్ నాకు పెట్టండి. Next, ongoing trainings for the financial year.
ఇవి ప్రోగ్రామ్ వైజ్ ఏ కోర్స్ ఎక్కడ జరుగుతుంది అనే దాని గురించి డీటెయిల్స్.
Ipurupalem అంటే అది చీరాల.
అవును సార్.
నల్జల్ మిత్రాస్, పిఎం విశ్వకర్మ. ఓకే, ఇందులో పిఎం విశ్వకర్మ టిక్ మార్క్ వేస్తుంది చూడమ్మా.
సార్.
పిఎం విశ్వకర్మ కూడా నాకు రిపోర్ట్ కావాలి. క్లాస్ మాత్రం కంటిన్యూస్గా ఉండాలి.
ఫిబ్రవరిలో పర్ఫార్మెన్స్ ఏమో ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీ లోపు ఉంది.
Next K V R K V R M K R college Kachipalem skill committee అని ఉంది.
ఒకటి.
దీనికి యాక్చువల్లీ పీడీ డిఆర్డిఏ ఇస్తే కన్వీనర్. ఓకే, అది చూసుకోండి. తర్వాత ఇది మీరు షెడ్యూల్ కూడా మీకు ఇస్తా ఉన్నాము.
సార్.
ఇది ఎందుకంటే డిఆర్డిఏ కిందనే ఉండేది. సో కాబట్టి చూసుకుంటారు, మీరు చేసేది ఏముండదు.